కూడా చక్కగా గ్రామాల్లో ఒక మంచి వాతావరణంలో చక్కగా సాగు చేసుకుని, పంట పొలాలు సాగు చేసుకుని చక్కగా ఈ టైంకి హార్వెస్ట్ అంతా కూడా చక్కగా ఇంటికి వచ్చే టైంలో హ్యాపీగా అందరూ కలిసి సంతోషంగా మనకి భగవంతుడు ఇచ్చాడని చెప్పేసి మనం సెలబ్రేట్ చేసుకోవడమే కాకుండా మనం thanks చెప్తాం. సన్నకి సూర్యుడికి thanks చెప్తాం. సూర్య భగవాను మీ మీరు ఇవ్వడం బట్టే మేము క్రాప్ మాకు చక్కగా వచ్చింది, క్రాప్ రావడం బట్టే మాకు హ్యాపీగా ఉన్నాం. అదేవిధంగా సాయిల్కి సాయిల్కి thanks చెప్తాం. అదేవిధంగా ఎయిర్కి, ప్రతి మాన్సూన్, ప్రతిది ఎవ్రీథింగ్. అదేవిధంగా మనకి మనకి సాగులో తోడ్పాటైన ఎద్దులకి, అంతేనే కదా ఇవన్నీ. That is the reason why four days Pongal లేదంటే ఒక రోజులో చేసేయచ్చు కదా, సంక్రాంతి ఒక రోజులో చేసేయచ్చు కదా. ఒకరోజు ఫస్ట్ రోజు భోగి. భోగి అంటే మనలో మన దగ్గర చెత్త చెదారం అంతా మన ఇంట్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భోగి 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 రోజు మొత్తం అంతా కూడా తీసేస్తాం, అవునా? తీసేసి చక్కగా ఇల్లు అంతా చక్కగా చేసుకుని ధాన్యం అది అన్ని చే పెట్టుకుని అన్నీ చేసుకుని తర్వాత మనం సంక్రాంతి చేసుకుంటాం ఆ ఆనందంతో. దాని తర్వాత మనకు హెల్ప్ చేసిన ఆవులు కానీ గో మనకి ఎద్దులు కానీ అన్నిటికి, పశు సంపద అన్నిటికి కూడా మనం Thanks చెప్పుకుని ఆ రోజు సెలబ్రేట్ చేసుకుంటాం.
అది ఒప్పుకోలే. సిఐ ఫోన్ చేసి ఆర్డీఓ ఒప్పుకోలే. పిల్లలు పట్టుకెళ్ళిపోమన్నారు అందరూ. ఆరు పట్టుకున్నారు, ఒప్పుకోలే. ఆర్డీఓ దొంగ మాట్లాడినాడు.
అన్నీ అయిపోయిన తర్వాత మన కోసం చక్కగా ఫ్యామిలీతోటి హ్యాపీగా ఆ విధంగా మనము సంక్రాంతి అనేది సెలబ్రేట్ చేసుకుంటాం ఫోర్ డేస్, అంతే కదా.
సిఐ ఫోన్ చేసి కానిస్టేబుల్ పట్టుకెళ్ళి ఆడ బొక్కలు బెదిరించడం స్టేషన్లో పట్టుకెళ్ళిపోమంటున్నారు.
సో ఈ పండుగ వాతావరణం చక్కగా ఈ అంతా మొత్తం ఈ ఫోర్ డేస్ను కూడా చక్కగా ఒక వన్ టూ అవర్స్లో చక్కగా మన కరస్పాండెంట్ గారు మంచిగా ప్లాన్ చేసి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఈ రోజుల్లో ఫెస్టివల్ అంటే ఏదో చేసుకుంటాం, ఇప్పుడు మారిపోయింది ఫెస్టివల్ అర్థం కూడా మారిపోయింది.
ఆ పోలీసులు వచ్చి వస్తారు, చూసావా పడుకున్నారు.
సినిమాలకి వెళ్ళడం, లేదంటే హోటల్స్కి వెళ్ళడం, లేదంటే ఫోన్లో వీడియో కాల్స్ చేసుకోవడం, వాయిస్ కాల్, ఇవే అయిపోయింది ఫెస్టివల్ అంటే. అటు అందరూ కూర్చుని సరదాగా ఆడుకుని చక్కగా హ్యాపీగా గడిపే రోజులు ఫెస్టివల్ అంతా చేసుకున్న రోజులు అయిపోయినాయి. నిజంగా చెప్పాలంటే నిజంగా ఇలాంటి ఫెస్టివల్స్, ఇటువంటి కల్చర్ ఇన్కల్కేట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంత bright, they are all our future. ఈ చిన్నపిల్లలు ఈరోజు ఎవరైతే ఉన్నారో భావితరాలంతా కూడా వీళ్ళందరిలో కూడా ఎంత మంచి కల్చర్ ఇన్కల్కేట్ చేసి, అంటే లైవ్గా భోగిపళ్ళు ఏం చేస్తూ ఉన్నాం, సంక్రాంతి ఏం చేస్తూ ఉన్నాం, అదేవిధంగా మనకి మిగతా రోజు ఫెస్టివల్స్ అన్నీ కూడా. అదే కాకుండా ఈ ఆర్ట్ కల్చర్ మనకి the fundamental of సనాతన, మన కల్చర్లో యొక్క ఫండమెంటల్ ఆస్పెక్ట్స్ ఇప్పుడు అన్నీ డిస్ప్లే చేశారు. నిజంగా చాలా గ్రేట్. ప్రతిదీ కూడా కొడవలు కానీ నాగలు కానీ ఇవన్నీ ప్రతిదీ కూడా ఎంత ఎఫర్ట్ పెట్టి నిజంగా అన్నీ తీసుకొచ్చి చక్కగా డిస్ప్లే చేసి ప్రతిదీ ఉట్టు కొట్టడం కానీ, ఉట్టు కొట్టడం అని ఇందాక సోది సోది చెప్పారు కదా, అది కానీ ఇవన్నీ మన కల్చర్లో భాగం. మన కల్చర్లో ఒక విధమైన ఇవన్నీ ఏంటంటారంటే ఒక ఆర్ట్స్, చక్కగా మన కల్చర్ ఎంత గొప్పది అనేది, ఎంత ఇప్పుడు ఇందాక ఎద్దులు కానీ, అదేవిధంగా మనకి సోది చెప్తాం కానీ, అదేవిధంగా మనకి కాళిదాస్ వచ్చారు, హరిదాస్ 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 వచ్చారు. హరిదాస్ ఏం చెప్తారు? ప్రతి ఫెస్టివల్కి ముందు ప్రతి ఇంటికి వచ్చే ఫెస్టివల్ వస్తుంది అంటే ఆ వైబ్స్ మనలో తీసుకొస్తారు. ప్రతి ఇంటికి వచ్చి ఆ పొద్దు పొద్దున్నే చక్కగా సిక్స్ ఓ క్లాక్కి five o'clock six o'clock Haridas ప్రతి ఒక్కరికి కూడా ఆ పాజిటివ్ వైబ్స్. ఒకప్పుడు ఇవన్నీ జరిగేవి, ఎంత ఆనందంగా జరిగేవంటే హరిదాస్ రావడం, డైలీ ఎవ్రీడే ఆ కీర్తనలు పాడడం చక్కగా, ఆ తర్వాత ముగ్గుల పోటీలు ప్రతి ఇంట్లో పై ఎదుట ముగ్గులు వేసుకోవడం, భోగమంట వెలిగించుకోవడం, చక్కగా సెలబ్రేట్ చేసుకోవడం, అన్నీ ప్రతిదీ ఉండేది నిజంగా. అటువంటి మళ్ళీ ఎప్పుడు వస్తాయని చెప్పేసి నిజంగా ఎదురు చూస్తూ ఉన్నాం. నిజంగా అలాగా మళ్ళీ ఉండాలి. నిజంగా ఆ దిశలో పయనించి చక్కగా ఈ ఈవెంట్ ఎంత చక్కగా ఆర్గనైజ్ చేసిన ఈ యాజమాన్యానికి, దీనికి సపోర్ట్ చేసిన ఇక్కడికి వచ్చిన ప్రతి పేరెంట్స్కి, ప్రతి టీచర్స్కి కూడా నిజంగా ఈ సందర్భంగా మరీ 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 ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ మనలో మన పిల్లల్లో ఈ యాంగిల్, ఈ యొక్క ఫ్లేవర్ నింపాల. అప్పుడే వాళ్ళు భవిష్యత్తులో చక్కగా వాళ్ళంటూ వాళ్ళు చక్కగా ఒక మంచి త్రోవలో హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు చూస్తే మనకి రకరకాలు వచ్చేసినాయి, రకరకాల ఎడిక్ట్ అయిపోతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. మన పలాసలోనే ఆల్మోస్ట్ మేము ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నాం అన్ని కేసులు, గంజాయి కేసులు కానీ రకరకాల కేసులు అన్నీ కూడా. ఇవన్నీ మెయిన్ ఫండమెంటల్ థింగ్ ఏంటి అని అంటే మన ధర్మం, సనాతన ఏదైతే మన కల్చర్ ఉందో ఆ కల్చర్ నుంచి మనం బయటకు వచ్చేయడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎఫెక్ట్స్. సో అందువల్ల ఏంటంటే చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఆనందంగా ఈ ఫెస్టివల్ ఇంత చక్కగా సెలబ్రేట్ చేసుకున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికి కూడా బాబా గారు ఆశీస్సులు ఉండాలని చక్కగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you, thank you so much.
దేవా వందలార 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 చిన్నలార చిన్నలార పెద్దలార పెద్దలార తల్లిలార, గాంధీ గాంధీ గారి పాట, అదిగో పాట మీద రాసినాము పూట. దేవా పొద్దు పొద్దున్న లేచి పొద్దున్న లేచినారు, పొద్దుకి తాను నంబు చేసి శుద్ధికి తాను నంబు చేసి పెద్దల కాడించినట్లు పెట్టివారు డబ్బు తీసి జీబులోను వేసుకొని, పెట్టివారు డబ్బు తీసి జీబులోను వేసుకొని చూటువారు చూటు చేసి నోటికి పంగ తీసి కళ్ళుకు వద్దాలు కట్టి కనస్తాను మెచ్చుకొని వచ్చినారు బాసుగాడ.
బాసుగాడ వచ్చి రాను భాషల్లోన అంకడంగి నడక నడిచి కాఫీ ఒత్తులు కాయించేసి కాఫీ ఒత్తులు కాయించేసి కడుపు నిండా భోంచేసి డబ్బు వల్ల చేసి సిగరెందుకు పైసలాగా మింగి దాకా మెతుకులాగా కాలు బారు దాపిన వాళ్ళు కొంతరా. అది అవేమి జరుగుతున్నది ప్రపంచమా, మంచి సోకుగాని ఉన్నది మన లోకమై. భార్య మాట వెనకపోతే, భార్య మాట వెనకపోతే బతకరాను బతుకులేదు. భార్య మాట వెనకపోతే బతకరాను బతుకులేదు. బయట కూకోవా సాంపంట నిలబడాలా. కాలంటే పట్ట వల్ల కదలకుంట వత్త వల్ల బాధ పెట్టిన ఆడవాళ్ళు కొందరు. అది ఏమి జరుగుతున్నది ప్రపంచమా, మంచి సోకుగాని ఉన్నది పరిలోకమయ్యి. పోసది ఆహా తిట్టి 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 చెయ్యా తీరా ఆహా పోసది ఆహా బాబా అత్త మీద కోడళ్ళు, అత్త మీద కోడళ్ళు చిరతమ్మను చూడరా. అత్త మామ పెత్తనాలు అడిగంటే మారిపోయా, అత్త మామ పెత్తనాలు అడిగంటే మారిపోయి కోడళ్ళు పెత్తనాలు కోరుతుకోండి ఎక్కువయా. చూసావా ఇప్పుడు కోడళ్ళు కోడళ్ళు పెత్తనాలు కోరుతుకోండి ఎక్కువ.
పోనీ ఒరేయ్, పంపించు, అటు పంపించు.
అత్త మామ మాట్లాడితే బొత్తు కానీ వీలు లేదు, అత్త మామ మాట్లాడితే బొత్తు కానీ వీలు లేదు. ఎత్తున ఒక వేళలోన ఎత్తున ఒక వేళలోన చెత్త చెత్త రాలు కట్టి అత్త మాట పాడు చేసి మామ మాట వీలు చేసి అత్త పేక తాడు కట్టి ఎండు పట్టి కాలగట్టి అమలు తడ్డు మడక కట్టి అమలు తడ్డు మడక కట్టి ఎంత మెట్టి కొట్టినోళ్ళు కొందరా. అది ఏమి జరుగుతున్నది ప్రపంచమో.
వర్గానికే ఇది మరణ శాసనం. ఈ రైతు చావుకు మనమేలే ఆ వ్యాన్లో ఏ సార్ వెళ్ళారంటే నాకు తెలియదు సార్. నేను డ్రైవర్ వ్యాన్ పంపించారు.
సరే.
తనకున్న లేకున్న వస్తుంది మరి మరి మన ఆకలిని
వ్యాన్లో ఎవరు వెళ్ళారు? వ్యాన్లో ఎవరు వెళ్ళారు? వ్యాను వ్యాన్లో ఎవరు వెళ్ళారు?
జగతి సంతోషమే తనకు జీవితమంటూ కష్టించు త్యాగాల పేరురా రైతన్నా. అన్ని లోకాలలో అన్ని కాలాలలో అన్నదాతకు సాటి శక్తి లేనే లేదు. అన్నదాతను మించు వేరు దైవము లేదు.
దగాకోరు దళారీ, ముఠాకోరు మోసగాళ్ళు, తిండి పెట్టు చేతులని తెగ నరికే దుర్మార్గులు. నకిలీ విత్తనాలిచ్చి, కల్తీ పురుగు మందులిచ్చి, స్వార్థంతో మోసంతో ద్రోహం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? చేవ చచ్చి బతకాలా?
కలిసి మెలిసి నడవాలి, కలుపు తీసి వేయాలి, తొలుచు చీడ పురుగులనే తరిమి తరిమి కొట్టాలి. మొక్కలు నాటాలి, చెట్లను పెంచాలి, ప్రకృతి తల్లికి పచ్చని కోకలహారం వేయాలి.
వానలు కురిసేలా, వాగులు నిండేలా, వరుణ దేవుడే కరుణను చూపే పనులను చేయాలి. ప్రాజెక్టులు కట్టి నీటిని వడిపట్టి పొలాల గుండెల ఫలాలు పండగ పండగ చెయ్యాలి, పండగ చెయ్యాలి. రైతే జాతికి చెరగని చరిత, రైతే ఈ లోకానికి భవిత. లేలే యువత, లేలే జనత, రైతు సంక్షేమమే కాదా మన బాధ్యత. వందనమన్నా రైతన్నా, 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 వందనమన్నా రైతన్నా.